యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. Welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు వచ్చేసి నేను నిన్న ఈరోజే ఢిల్లీకి రావడం జరిగిందండి. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి 20వ తారీఖు. మీ ముందుకు మన ఆంధ్ర సోదరులు అయితే దాదాపు రోజుకు ఒక నలుగురు ఐదుగురు కాల్ చేస్తారు, అన్న Etios కావాలి మనకు డీజిల్లో బాడీలకు తిప్పుకోవడానికి అని చెప్పేసి చాలామంది మిత్రులు కాల్ చేయడం జరుగుతుంది. వాళ్ళకైతే మనం మంచి వెహికల్ దొరకలే కాబట్టి ఇప్పించలేకపోయినాం. ఈ రోజు అయితే మనకు ఇది షోరూమ్ ఎక్స్చేంజ్ వెహికల్ అండి. ఇది చూసుకున్నట్టయితే 2014 Toyota Etios GD diesel variant, 25 mileage వస్తుంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం 75,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి అయితే పర్ఫెక్ట్ ఉందండి, ఏ పార్ట్ రీప్లేస్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ కంప్లీట్గా. ఎక్స్టర్నల్ పరంగా ఒక మూడు నాలుగు చోట్ల చిన్న చిన్న గీతాలు ఉన్నాయి, రీపెయింట్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. క్లచ్ కొంచెం హార్డ్ ఉందండి. క్లచ్ ప్లేట్ అనేది ఏదున్నా మనం ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తాను. క్లచ్ ప్లేట్లు అనేది ఇమీడియట్లీ రీప్లేస్మెంట్ చేసుకుంటే, ఎందుకంటే ఇది 1600-1700 కిలోమీటర్లు బై రోడ్ వెళ్తే మనం ఇచ్చే వెహికల్ కాబట్టి క్లచ్ అనేది కంపల్సరీ చేంజ్ చేసుకోవాల్సి ఉందండి. ఓవరాల్గా ఒక మీకు 15,000 రూపాయల వరకు వర్క్ ఉంది. 2014 మోడల్. టైర్లు చూసుకున్నట్టయితే ఒక 30% టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకైతే షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అనేది, మరొకసారి చెప్తున్నాను, Toyota Etios GD. వీళ్ళు చెప్తున్న ప్రైస్ వచ్చేసి 3,25,000 రూపాయలు. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఇండిగో బాగా ఫ్లైట్లు పెంచుతాడు, మొత్తం బస్సుల కన్నా అడ్డగోల ఆటోల కన్నా అద్మానం చేస్తుండు ఇండిగో ఫ్లైట్లు. మనకు పోయి చూస్తే మొత్తం ఏ దేశంలోకి ఈ చోటుకు లేదు అనేది లేదు ఇండిగో ఫ్లైట్ అయితే. ఇక ఇది left side view, left side చూసుకోవచ్చు. వెనక టైల్ ల్యాంపులు పర్ఫెక్ట్ ఉన్నాయి, డిక్కీ ఓకే ఉంది, వెనక బంపర్ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, లెఫ్ట్ క్వార్టర్ ప్యానల్ చిన్న గీత ఉంది, left side back side door okay ఉంది, front side left door okay ఉంది. ఇది ఎక్స్టర్నల్ పరంగా ఉంది, చూడొచ్చు. ఇది టోటల్ ఓవరాల్గా చూపెట్టినాను. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా నీట్గా ఉంది. రూఫ్లో ఎలాంటి ఇబ్బంది లేదు. సింగిల్ ఓనర్ డ్రైవ్ చేసిన వెహికలే, 75,000 కిలోమీటర్లు తిరిగింది. రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. డోర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, పిల్లర్లు కూడా అప్ టు బాటమ్ ఓకే ఉన్నాయండి. పిల్లర్లు ఎలాంటి టచ్అప్ జరగలేదు. డ్రైవర్ సైడ్ సీట్ అనేది అడ్జస్టబుల్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకు సీటు ఓకే ఉంది, చూడొచ్చు. సీట్లు అనేది కొంచెం డ్రై క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. డాష్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఓకే ఉంది. మనం చూసుకున్నట్టే చూడొచ్చు. ఏసీ ఓకే ఉంది. ఇది ఫ్రంట్ ఇంటీరియర్ వ్యూ. ఇక బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. Back side seating మనం కంప్లీట్గా ఇది అన్నీ చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొస్తున్నాను వెహికల్ కండిషన్ ఏ విధంగా ఉందని. డిక్కీ డోర్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది డిక్కీ డోరు. ఇక్కడ చిన్నగా చిన్న డెంట్ ఉంది ఈ ప్లేస్లో అంతే. ఇంకా మనకు బూట్ ప్లేస్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. లాంగ్ డ్రైవ్ కూడా Etios అనేది 6 లక్షల వరకు తిరుగుతుందండి మనం మెయింటైన్ చేసిన విధానాన్ని బట్టి. ఇంజన్ లైఫ్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్కువ మెయింటెనెన్స్ రాదు, డిజైర్ మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి చాలామంది దీనికే ఇష్టపడతారు. ఇంకా మనకు బూట్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా టచ్ అప్ జరగలేదు, చాలా నీట్గా ఉంది, క్లీన్గా ఉంది, చూసుకోవచ్చు. స్టెపిన్ టైర్ అయితే మనకైతే ఒక 20-25% ఉందండి స్టెపిన్ టైరు. దీనికి సంబంధించిన టూల్ కిట్ అవైలబుల్లో ఉంది. ఇది వెహికల్ నెంబరు. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. నన్ను పంపించమన్నా కూడా సర్వీస్ రికార్డ్ అనేది పంపించడం జరుగుతుంది. ఇది వెహికల్ స్టోరీ. ఇక ఇంజన్ వ్యూ చూద్దాం. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చండి. ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. కూలెంట్ బాక్సు, అప్రాన్లు మనం చూసుకున్నట్టయితే బ్రేక్ ఆయిల్, ఇది ఇంజన్ మౌంటింగ్, ఇది ఇంజన్ డొప్ప. చూసుకున్నట్టయితే ఏసీ కంప్రెషర్ చూసుకున్నట్టయితే మనకు డైనమా చూసుకోవచ్చు, ఇంజెక్టర్లు, ఇది వచ్చేసి అప్రాన్ లెగ్లు, చాసిస్, రేడియేటర్, బానట్ పట్టి ఇవన్నీ చూసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజన్ వ్యూ ఇది, ఇంజన్ ఎక్సలెంట్ ఉందండి. మరొకసారి చెప్తున్నాను, 6 లక్షల వరకు Etios లైఫ్ ఉంటుంది. అందుకే ఇంతగానో ఇది వెహికల్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక బానట్ చూసుకున్నట్టయితే చూడొచ్చు, బానట్ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ జరగలేదు. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. చిన్న చిన్న చిన్నగా రస్ట్ ఉంది అంతే, మేజర్ ఇష్యూ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇది వెహికల్ స్టోరీ అండి. మరొకసారి చెప్తున్నాను, 2014 Etios GD single owner బండి, 75,000 కిలోమీటర్లు తిరిగింది, ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రైస్ విషయానికి వస్తే 3,25,000 చెప్తున్నారు. ఒక 15,000 రూపాయల వరకు అయితే వర్క్ ఉందండి. Okay friends, thank you everyone. Please subscribe our channel Cars Adda YouTube channel. నమస్తే.